ఏంది ఇది? ఇదేంది ఇది?
వింటిరా ఆనం బ్రదర్ చతురత? ఆ మాటల్లోని విరుపు మెరుపు ఇప్పటికీ ఎవర్ గ్రీన్ డైలాగో, ఏళ్లుగా యూట్యూబ్లో ట్రెండీ డైలాగ్ ఇదే.
Oh, Mister Jagan Mohan Reddy, uh, we are so happy to have you as our Chief Minister, and uh, so we are so glad uh, with your uh, Ammavadi, uh, we are getting so much of money and we are so happy. Our parents are so grateful to you. ఏమైందిరా పదో క్లాస్ పరీక్షలు ఏమైంది? నలుగురిని తెచ్చి ఇంగ్లీష్లో మాట్లాడించడం కాదు, మాకు తెలుసు ఇంగ్లీష్.
ఇలాంటి హ్యూమర్ ఉన్న నేతలు నెల్లూరుకే సొంతం. అలాంటి నెల్లూరులో వర్గపోరు ఈనాటి ముచ్చట చిన్నగా చెప్పుకునేదానికి ఏనాటిదో ఎప్పటిదో. ఒకప్పుడు శాసించిన కుటుంబాలు అవి, ఒకప్పుడు రాష్ట్రాన్ని ఏలిన రాజకీయం వారిది, ఒకప్పుడు బీఫారాల కోసం వాళ్ళ ఇంటికాడ క్యూ కట్టిన ఘనమైన చరితది. కానీ అదంతా గతం. ఇప్పుడు ఆ శాసనం లేదు, ఆ రాజసం లేదు, ఆ రాజకీయ చతురత కనిపించడం లేదు. అసలు నెల్లూరు పెద్దరెడ్ల పంచాయతీ ఏ తీరుగా ఉంటదంటే పాలకపక్షం ప్రతిపక్షం అన్న తేడా లేదు. ఒకే పార్టీలో ఉన్న నువ్వా నేనా అనేంత వైరం సింహపురి రాజకీయానికే సొంతం. దశాబ్దాలు కొట్టి దంచి కొడుతున్న చరిత్రది. తాజాగా నేదురుమల్లి ఆనం వర్గాల మధ్య వార్ చూశారుగా. పార్టీ ఒకటే, కానీ బద్ధ శత్రువుల్ని తలపించే రాజకీయం వారి మధ్య పరుగులు పెడుతోంది. Anam family, Nedurumalli family, Nallamareddy, Mekapati family, Magunta family. ఈ ఫ్యామిలీలో ఊసులేని తెలుగు రాజకీయం ఉందా? అంతటి ఘనమైన రాజకీయం వీళ్ళది. అయితే ప్రస్తుతం నాడు రాజకీయాల్ని శాసించిన ఈ కుటుంబాలు ప్రస్తుతం కునికిపాట్లు పడుతున్నాయి. ఒకప్పుడు బీఫారాల కోసం ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్ళ ఇళ్ల ముందు పడిగాపులు కాసిన సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు వాళ్లకే టికెట్ వస్తుందా రాదా అన్న పరిస్థితి. సీటు సంగతి దేవుడెరుగు, రాజకీయంగా ఉనికి చాటుకోవడానికి కింద మీద పడుతున్నాయి. నెల్లూరు జిల్లాలో ఆనం ఫ్యామిలీ కంటూ ప్రత్యేకత ఉంది. ఆనం సుబ్బారెడ్డి, ఆనం వెంకటరెడ్డి, ఆనం సంజీవరెడ్డి, Anam Ramanarayana Reddy, ఆనం వివేకానందరెడ్డి. ఇలా ఆనం ఫ్యామిలీలో నలుగురు మంత్రులుగా పనిచేశారు. నెల్లూరు జిల్లా రాజకీయం వీరి గడప దాటిపోయేదే కాదు. ఎవరు ఎక్కడ పోటీ చేయాలో ఆనం కాంపౌండే డిసైడ్ చేసేది. రెండు వేల పద్నాలుగు వరకు వీరిదే హవా. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆనం బ్రదర్స్ అంటే ఓ సెన్సేషన్. వారి మాట అంటే జిల్లాలో ఓ శాసనం. ఒకానొక దశలో సీఎం రేసులో ఆనం రామనారాయణ పేరు గట్టిగా వినిపించిందంటే ఏ స్థాయి రాజకీయం ఆనం కాంపౌండ్ నడిపిందో అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ తర్వాత గ్రహచారం గతి తప్పింది. ఆనం కాంపౌండ్ ప్రభావం తగ్గుతూ పోయింది. వివేకానందరెడ్డి లేకపోవడం కూడా ఆనం రాజకీయానికి పెద్ద లోటైంది. ఇక రాష్ట్రం విడిపోయాక కాంగ్రెస్ కోమాలోకి వెళ్ళిపోయింది. తప్పనిసరి పరిస్థితుల్లో టీడీపీలో చేరినా కనీసం ఎమ్మెల్సీ కూడా దక్కలేదు. ఒకప్పుడు వీళ్ల ముందు కూర్చోవడానికే గడగడలాడిన నేతలు కూడా ఆనంను అవమానించారన్న టాక్ ఉంది జిల్లాలో. దాంతో అధికార టీడీపీని వీడి ప్రతిపక్ష వైసీపీలో చేరిపోయారు ఆనం. ఆత్మకూరు టికెట్ కోసం ప్రయత్నించి కుదరకపోవడంతో వెంకటగిరి నుంచి పోటీ చేశారు. అయినా సరే అధికార పార్టీలో ఉన్న నియోజకవర్గానికే పరిమితమయ్యారు తప్ప పార్టీలో యాక్టివ్గా లేరు. అప్పుడప్పుడు సొంత పార్టీపైనే విమర్శలు చేయడం కూడా ఆయనపై వ్యతిరేకత పెంచింది.
ఒకటి మాత్రం అయిపోతా ఉంది, అందరూ గమనించాలి. మీరు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలం మాకు పూర్తి అయిపోతాం, కానీ మన సచివాలయ భవనాలకు ఇచ్చిన సంవత్సర కాలం పూర్తయినా కూడా ఇంతవరకు ఆ భవనాలు పూర్తి చేసుకోలేని దుస్థితిలో మనం ఉన్నామనేటువంటి విషయం మన నాయకులు కానీ ఇంజనీర్లు కానీ మర్చిపోకూడదని చెప్పి నేను మనం చేస్తాం. ఐదు సంవత్సరాలు మీరు ఇచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన సమయం ఐదు సంవత్సరాలు పూర్తవడానికి చివరి సంవత్సరం మిగిలింది. పత్రికల్లో చూస్తున్నాం మధ్యలోనే ఎలక్షన్లు వస్తాయని.
ఇలాంటి కామెంట్స్తో పాటు గతేడాది ఆత్మకూరు బై ఎలక్షన్ సమయంలో టీడీపీ నుంచి ఆనం తన కుమార్తెను బరిలోకి దింపేందుకు ప్రయత్నించారనే చర్చ గట్టిగా సాగింది అప్పట్లో. అయితే టీడీపీ అభ్యర్థిని నిలబెట్టలేదు ఆ టైంలో. ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నారన్న టాక్ నడుస్తోంది. ఈ అంశాలనే హైలైట్ చేస్తున్నారు నేదురుమల్లి వారసులు. వెంకటగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని కైవల్యారెడ్డి నారా లోకేష్తో దిగిన ఫోటోను చూపిస్తూ ఆనంను నిలదీస్తున్నారు రామ్కుమార్ రెడ్డి.
అందరికీ తెలిసిన విషయమే. వేరే పార్టీ వైపు చూస్తున్నారు, వేరే పార్టీతో మంతనాలు జరుపుతున్నారు. ఇది పర్సనల్ అనుకున్నా కూడా ఆయన కూతురు లోకేష్ని కలవటం కానీ, కండువా కప్పటం కానీ, ఆత్మకూరు సీటు అడగటం. పెళ్లి చేసుకొని కడపకు పోయినప్పుడు కడప సీటు ఎవరన్నా అడుగుతారు కానీ తిరిగి వచ్చి రామనారాయణ రెడ్డి గారు రిప్రజెంట్ చేసిన ఆత్మకూరు సీటు అడగటం, ఇవన్నీ ఎవరు చూసినా కూడా, ఏ చిన్న ఊర్లో ఉన్న వ్యక్తి చూసినా కూడా రాజకీయ విశ్లేషకులే అవసరం లేదు, చాలా స్పష్టంగా కనబడుతుంది, చాలా స్పష్టంగా తెలుస్తుంది.
ఇలా ఆనం ఫ్యామిలీ, నేదురుమల్లి ఫ్యామిలీల మధ్య కొన్నేళ్లుగా రాజకీయ వైరం నడుస్తోంది, ఇప్పుడు కొనసాగుతోంది. ఆనం ఫ్యామిలీతో పాటు జిల్లాలో నేదురుమల్లి ఫ్యామిలీకి బలమైన పొలిటికల్ బేస్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఏపీలో తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. మూడు దశాబ్దాల పాటు నెల్లూరు రాజకీయాల్ని శాసించారాయన. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఆశించే వారంతా నేదురుమల్లి ఇంటి ముందు నిలబడే పరిస్థితి అప్పట్లో. ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు జనార్దన్ రెడ్డి. రెండు వేల నాలుగు వరకు నెల్లూరులో నేదురుమల్లిదే హవా. నేదురుమల్లి మరణం తర్వాత రాజకీయాలకు వచ్చిన ఆయన కుమారుడు రామ్ కుమార్ రెడ్డి బీజేపీలో చేరినా అక్కడ సెట్ కాలేక వైసీపీలోకి వచ్చారు. రీసెంట్గా నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయ్యారు. ఇలా నెల్లూరు రాజకీయాల్లో దశాబ్దాల పాటు తమ మార్కును చూపించిన ఫ్యామిలీల మధ్య పోరు తారాస్థాయికి చేరడంతో ప్రస్తుతం సింహపురిలో రాజకీయం రంజుగా మారింది. మాజీ మంత్రి నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి మధ్య అప్పట్లో ఓ రేంజ్లో వార్ నడిచింది. ఆ తర్వాత నేదురుమల్లి ఆనం కుటుంబాల మధ్య ఆ వార్ షిఫ్ట్ అయింది. తొలుత జిల్లాలో మాగుంట సుబ్బరామరెడ్డితో ఆనం కుటుంబానికి గ్యాప్ వచ్చినప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆనం కుటుంబానికి మద్దతుగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సీన్ మెల్లగా మారింది. నేదురుమల్లి ఆనం బ్రదర్స్ వివేకానందరెడ్డి, రామనారాయణ రెడ్డి ఇద్దరికీ కాకుండా ఒక్కరికే సీట్ వచ్చేలా కుట్ర చేస్తున్నారని ఢిల్లీ లాబీయింగ్లో ఆ ఇద్దరు అవకాశం దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు జిల్లాలోని పదకొండు సీట్లు ఇవ్వడంలో పూర్తి అధికారం ఉన్న నేదురుమల్లి రెండు వేల నాలుగులో ఆనం గూడూరు డివిజన్లోని మూడు స్థానాలకే పరిమితమయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాక ఆనం కాంపౌండ్కు ప్రాధాన్యత పెరిగింది. అయితే తొలి క్యాబినెట్లో వెంకటగిరి నుంచి ఎన్నికైన నేదురుమల్లి రాజ్యలక్ష్మికి స్థానం దొరికింది. రెండు వేల ఏడు విస్తరణలో Anam Ramanarayana Reddy మంత్రి అయ్యారు. అలా జిల్లాలో ప్రాధాన్యత అంతా ఆనం కుటుంబందైంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేదురుమల్లి కుటుంబానికి వెంకటగిరి సీటు మాత్రమే దక్కింది. ఇందులో ఆనం కుటుంబం చాతుర్యముందని చెప్తారు. జిల్లాలో రెండు వర్గాల మధ్య ఆధిపత్యం కోసం పోరు తారాస్థాయికి చేరింది.
నేను ఇంజనీర్లని అలాగే ఆ నిర్మాణాలు చేసేటువంటి వ్యక్తులను అందరినీ కూడా త్వరితగతిని పూర్తి చేసుకోండి, మీరు చేయకపోతే మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. మీడియాలో కూడా ఎన్నో కథనాలు వచ్చాయి మనకి. ఆ కథనాలన్నింటిలో కూడా చాలా వరకు మరి ముందస్తు ఎన్నికల గురించి ప్రస్తావన చేస్తున్నారు. కాబట్టి మీరందరూ త్వరితగతిన ఈ పనులన్నీ కానీ చేస్తే బాగుంటుంది. మళ్ళీ మీరు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మళ్ళీ మీరే అంటారు నన్ను. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా పనులు పూర్తి చేయండి అనే కోణంలోనే నేను చెప్పడం జరిగింది.
పార్టీ మారుతున్నారని సంకేతాలు క్లియర్గా ఉన్నాయి. ఇదివరకు పిలిచి మాట్లాడటం జరిగింది. పార్టీకి వ్యతిరేక స్టేట్మెంట్లు ఇవ్వటం, క్యాడర్లో రాంగ్ డైరెక్షన్లో వాళ్ళని పంపించటం, కొత్తగా నియమించబడ్డ కన్వీనర్లు కూర్చోబెట్టి రోడ్లు వేయలేదు, మన ప్ర మనకు మన ప్రభుత్వం రాదు, రేపు ఎలక్షన్ పోతే తొందరగా ఇంటికి పోవాలనేది ఏ పార్టీ అతను చెప్తారు? ఒక నిబద్ధత కలిగిన వ్యక్తిగా
కొంతకాలం నేదురుమల్లి కుటుంబంతో, ఆ తర్వాత నల్లపరెడ్డి కుటుంబంతో ఆనం కుటుంబానికి వైరం ఉండేది. వారి వర్గపోరు రాష్ట్ర స్థాయిలోనూ కనిపించేది. అయితే ఈ పోరు ఇప్పుడు తాజా పరిణామాలతో మళ్లీ మొదలైందా అన్న చర్చ జరుగుతోంది. ఒకప్పుడు నేదురుమల్లి హవాకు ఆనం గండి కొడితే ఇప్పుడు Anam Ramanarayana Reddy సీటుకు నేదురుమల్లి వారసుడు రామ్ కుమార్ రెడ్డి ఎసరు పెట్టారా అన్న టాక్ నడుస్తోంది నెల్లూరు జిల్లాలో.
ఆ సమావేశం పూర్తిగా పార్టీకి సంబంధించిన సమావేశం. అది పార్టీ కన్వీనర్లు, వాలంటీర్లు, అందులో నియోజకవర్గ కన్వీనర్ కూడా, కోఆర్డినేటర్ కూడా ఉన్నాడు అక్కడ. వాళ్ళ సమక్షంలో వాళ్ళందరితో పాటు ఐప్యాక్ టీం నుంచి వచ్చినటువంటి టీం లీడర్ కూడా ఉన్నాడు మాతో పాటే. ఇటువంటివన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకొని పార్టీ నాయకత్వానికి చెప్పండి, సూచించండి అని చెప్పాను తప్ప నేనేమి చేసిందా తప్పని లేకుంటే చేయింది మరి మాకు ఘోరమనో అన్యాయమనో నేను చెప్పలేదు. చెప్పే విషయాలను ముందు అవగాహన చేసుకునే వాళ్ళకైతే మనం ఏది చెప్పినా పాజిటివ్గా ఉంటుంది. మరి అది ఆలోచనతో సరిగా చేయలేనప్పుడు ఏదైనా నెగిటివే అనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అన్నారు.
అయినా సీట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదేశించారు ఆయన గెలిపించండి అని. వెంకటగిరి రాజాలు అయితేనేమి, నేను బాపట్ల ఒంగోలులో ఇన్ఛార్జ్గా ఉన్నా, ఇక్కడికి వచ్చేసి మీటింగ్లు పెట్టి ఆయన గెలుపు కోసం కృషి చేసిన వాళ్ళు మేమందరం ఉన్నాం. గెలిపించిన తర్వాత మళ్ళీ తిరిగి ఎందుకు పంపిస్తాం? అసలు ఇవ్వ ఇవ్వాల్సిన అవసరమే లేదు కదా. పరిణామాలు ఒక్కోటి ఒక్కోటి మీరు చూడాలి. మొన్న జరిగిన రెండు విషయాలు కాదు, ఎందుకు పిలవలేదు అన్నప్పుడు మరి ఆయన ఇచ్చే సంకేతాలను బట్టే కదా డెసిషన్ తీసుకుంటారు అధిష్టానం. అందుకని అది కరెక్ట్ కాదు.
ఒకప్పుడు నేదురుమల్లి కుటుంబాన్ని వైఎస్ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ప్రస్తుతం నేదురుమల్లి వారసుని